హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈరోజు దయావతి గారి ఇంటికి అనుకోకుండా రావడం అయింది మళ్ళీ రెండోసారి. అయితే ఫ్రూట్ గార్డెన్ అయితే చాలా బాగా పెంచుతున్నారు. ఫ్రూట్స్ అయితే ఈ మధ్య చాలా హార్వెస్ట్లు చేసుకున్నారు. ఒకసారి మీకు మడుల్లో ఉన్న పప్పాయ, ఇంకా కొన్ని కుండీల్లో ఉన్నవి, అంటే ఈ డ్రమ్స్లో ఉన్నవి కూడా మీకు చూపిస్తాను. మొక్కలు ఎలా ఉన్నాయి, ఫ్రూటింగ్ దశ ఏ ఎలా ఉంది, ఒక్కొక్క ప్లాంట్లో అయితే ఫ్రూట్స్ చాలా బాగా వచ్చాయి. అవన్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇక్కడ చూసారా, పప్పాయ చాలా నేలలో పా పెట్టుకున్నప్పుడు మనకి ఎలా ఈల్డింగ్ వస్తుంది అలా వచ్చిందండి. ఈ వీటిలలో, ఈ మడిలో మడి పెద్ద వెడల్పు ఏం లేదు, చాలా తక్కువ, అంటే ఒక అడుగు బాగా ఉండొచ్చేమో అంతే, పదిహేను అంగుళాలు ఉంటుంది అంతే. దీంట్లోనే చక్కగా ఈల్డింగ్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇవి సైజ్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పటికీ చాలా హార్వెస్ట్ కూడా చేశారు. ఇది షార్ట్ వెరైటీ, అందుకనే మనకి ఎంత మూడు అడుగుల్లోనే ఇంత ఈల్డింగ్ వచ్చింది. ఇంకా కాయడం మీరు కనుక గమనిస్తే ఇదిగోండి ఇక్కడ నుంచి కూడా కాసిందనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కాయలే, ఈ పండ్లైనాక తుంపేశారు. ఇలా వస్తూ ఉన్నాయి. ఇంకా చెట్టు అయితే ఇట్లా ఉందండి. చాలా పెద్ద సైజు ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. మనకి టెర్రస్ గార్డెన్స్లో ఇలా షార్ట్ వెరైటీ తెచ్చుకుంటే గాలికి పడిపోకుండా ఉంటాయి. ఇలా ఓపెన్ ప్లేస్లో ఉన్నప్పుడు చాలా గాలి వస్తుంది, గాలికి పడిపోకుండా అంటే చెట్టు విరిగిపోతుంది పెద్ద గాలి వస్తే. అలా కాకుండా ఇలా మనం హార్వెస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే గాలికి పడిపోకుండా చెట్టు కూడా చక్కగా ఈ దీనికి కూడా సపోర్ట్ ఇచ్చారు చూడండి. ఇక్కడ గుంజల పాతి చాలా బాగా ఇచ్చారు. ఇంకా ఇక్కడ తాళ్ళు కూడా కట్టి పడిపోకుండా, ఇటు కూడా ఎంత గాలి వచ్చినా కానీ పడిపోకుండా ఇలా అయితే చేశారు. ఇలా చిన్న చిన్న ఐడియాలు దయావతి గారి దగ్గర చాలా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూస్తే ఇది లెమన్ చూడండి, ఈ టబ్లో అవి చాలా బాగా ఫ్రూటింగ్ వచ్చింది చూడండి.
ఇక వీటిలో డ్రమ్స్లో ఉన్న పప్పాయ కూడా ఇవి కూడా షార్ట్ వెరైటీ ఇలా నాటారు. ఇందులో కూడా అప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది చూడండి, స్టార్ట్ అయింది ఇక్కడ. ఇవి పడి మొలిసినాయో ఏమో మరి గింజలు వస్తే ఇలా అప్పుడే ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. దానికి కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. రెండు చెట్లు ఉన్నాయి దీంట్లో అయితే. ఇదిగోండి ఈ బ్లూ డ్రమ్ము ఇదంతా పదిహేను అంగుళాలు పొడవు ఉంటుందేమో అంతే. ఈ వెడల్పు మాత్రం రెండు అడుగులు ఉండొచ్చు. దీంట్లోనే చాలా చక్కగా వస్తున్నాయి. ఇంకా మరి ఇదేమి ఇది షో ప్లాంట్ ఫ్రూట్ ప్లాంట్ అర్థం కావట్లేదు, ఎవరో గిఫ్ట్ ఇచ్చారట. దీంట్లో కూడా పప్పాయ వేశారు. ఇదేమో యాపిల్ అండి. ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదు, కానీ చాలా మొదలైతే చాలా ఎక్కువ మంచి బలంగా లావుగా వచ్చింది. ఇది డ్రమ్లోనే ఉంది. ఇదేమో వాటర్ యాపిల్. ఈ వాటర్ యాపిల్ కూడా మీకు ఇక్కడ చూస్తే చూడండి ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు ఫ్రూటింగ్. దీనికైతే ఫ్రూటింగ్ రావట్లేదని మొత్తం అంతా ట్రిమ్ చేశారంట. ట్రిమ్ చేశాక అప్పుడు ఫ్రూటింగ్ అనిపించిందని ఇంక అట్లా వదిలేశారు. ఇంకా దీనికి ఫ్రూటింగ్ స్టార్ట్ అయితే చాలా బాగా నిండా వస్తాయండి. ఈ జామ అయితే ఇంకా చాలా హార్వెస్ట్ చేశారు, ఇప్పటి వరకు బాగా కాసిందట. ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది. ఇక ఇక్కడ టేబుల్ లెమన్ ఇదిగోండి తయారైనాయి చక్కగా టేబుల్ లెమన్ అయితే. ఇంకా అక్కడక్కడ నిమ్మ, ఇదేమో ఇక్కడ టేబుల్ లెమన్ అయితే చెట్టు నిండా చూడండి. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్బులో ఉంది, బ్లాక్ టబ్బు. కానీ చెట్టు నిండా ఎంత బాగా వచ్చాయో ఫ్రూట్స్ అయితే. ప్రతి కొమ్మకి ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, తయారైనవి ఉన్నాయి. అలాగే మళ్ళీ పూత కూడా వస్తుంది. చిన్న పిందె కూడా చూడొచ్చు ఇక్కడ మనం. చాలా బాగున్నాయండి. ఇది పెట్టుకుంటే ఎండాకాలంలో జ్యూసులకైతే చాలా బాగుంటుంది. ఒక చిన్న ప్లాంట్ తెచ్చుకొని ఇలా పెట్టుకుంటే చాలు, వెంటనే వస్తాయి ఖాతా అయితే. ఇదేమో టర్కీ అంజూర్ అండి. టేస్ట్ బాగుంటుంది కానీ ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదట దీనికి. ఇలా పెరిగింది మొత్తానికి, చిన్న చిన్న బ్రాంచెస్ అయితే వచ్చాయి. ఆకు చూసారా, మామూలు అంజూరికి దీనికి తేడా ఇదనమాట. ఇలా ఉంటుంది టర్కీ అంజూరు.
ఇంకా ఇక్కడ సపోటా అయితే ఇంతకుముందు ఫ్రూట్స్ వచ్చాయంటండి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి, వస్తున్నాయి. ప్రతి కొమ్మకి కూడా పిందెలు అయితే పడుతున్నాయి. ఇందులో కూడా ఒక పపాయ ప్లాంట్ అయితే ఉంది, ఈ డ్రమ్లో ఉంది చూడండి. సపోటా డ్రమ్లోనే పపాయ వచ్చింది. ఇక ఇది బ్లాక్బెర్రీ ప్లాంట్ అయితే ఇంకా అయితే ఫ్రూట్స్ అయితే ఏం రాలేదట. ఇట్లా కిందికి వేలాడదీశారు, బాగా ఎండ తగులుతుందని. ఇంకా ఇక్కడ గ్రో బ్యాగ్స్లో వెజిటబుల్స్ అయితే వేశారు. బెండ, వంగనార తీసుకొచ్చి వంగ, అలాగే టమాటాస్ కూడా చూడొచ్చు మనం ఇక్కడ. ఇక ఇక్కడ చూస్తే ఈ గ్రో బ్యాగ్స్ అన్నిట్లో కూడా కూరగాయలు అయితే పండిస్తున్నారు. ఇవన్నీ బ్లాక్ గ్రో బ్యాగ్స్ అండి. ఇక్కడ టమాటా కొన్ని ఏమో ఇప్పుడే వస్తున్నాయి, కొన్ని ప్లాంట్స్ కొత్తగా పెట్టారు. ఇక్కడ ఫ్లవరింగ్ వస్తుంది, ఇదిగోండి ఫ్లవరింగ్ వస్తుంది ఇక్కడ. ఇంకా ఇక్కడ చూస్తే వంగ మొక్కలు కొత్తగా పెట్టారు. ఇప్పుడు మనం కొత్తగా పెట్టుకుంటే మనకి సమ్మర్కి మళ్ళీ బాగా కాపు అనేది బాగా వస్తుంది. ఇది టెన్ లీటర్స్ ఇది పెరుగు బకెట్లో అండి. దీంట్లో కూడా పప్పాయ చూసారా ఎంత చక్కగా పెరిగిందో. నాలుగు అడుగుల్లోనే మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక మిర్చి అయితే కాపు అయిపోయింది, కొంచెం కట్ చేసి పెట్టారు. ఇంకా టమాటా కూడా బాగా కాసి ఇవి పెద్ద పెద్ద ప్లాంట్స్ అయిపోయి ఇలా ఉన్నాయి, ఈ స్టేజీలో ఉన్నాయి. ఫ్రూట్స్ చూడండి, ఇలా టమాటాస్ అన్నీ ఇలా కొన్ని పండుతున్నాయి, కొన్ని పచ్చివి ఉన్నాయి, కొత్తగా మొక్కలు పెట్టారు. మడిలో ఆ చివర ఒక పప్పాయ ఉంది కదండి, చూసారు కదా, ఫ్రూట్స్ చాలా ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ కూడా ఒక పప్పాయ ప్లాంట్ చూడొచ్చు, చూడండి దీనికి కూడా చాలా బాగా ఉన్నాయి. ఇదేమో అరటి, పక్కనే అరటి పెట్టారు, ఇది కూడా మడిలోనే ఉంది. ఇంకా మడిలో అక్కడక్కడ బీర, టమాటాలు, ఇలా డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇంకా ఇలా ఉన్నాయి. వీటికి కొంచెం నీళ్ళు ఎక్కువైతే పాడైపోతాయండి డ్రాగన్. నీళ్ళు అనేది ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి దానికి. ఇలా ఉందండి గార్డెన్ అయితే. ఇది మ్యాంగో కొంచెం అయితే పెరిగింది, టబ్లో, ఇది డ్రమ్లో ఉన్నది. ఇది దానిమ్మ.
ఇక్కడ పాలకూర వేశారు టబ్బులో, పాలకూర, రెడ్ తోటకూర అట్లా ఉన్నాయి. ఇక్కడ టమాటాలు చూసారా, సైజ్ అయితే ఎంత బాగున్నాయో, సైజు చాలా మంచి సైజ్ అయితే వచ్చాయి. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అండి ఇది. దీంట్లోనే చాలా బాగా వచ్చాయి టమాటా అయితే. ఇదిగోండి చూడండి, చెట్టు నిండా చాలా బాగా వచ్చాయి టమాటాలు మంచి సైజులో. ఇంకా ఇక్కడ డ్రమ్లో కూడా ఇంకొక పప్పాయ ప్లాంట్ ఉంది. ఇది నాటు బొప్పాయి అండి. ఈ నాటు బొప్పాయి కూడా చూడండి చాలా తక్కువ హైట్లోనే వచ్చేసింది మనకి డ్రమ్లో. డ్రమ్ ఒక టూ ఫీట్ ఉంటుందేమో అంతే. దీంట్లోనే చాలా చక్కగా పెరుగుతుంది. నాటు పెంచుకుంటే ఇంకా మంచిది. నాటు బొప్పాయి మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా అందరూ పెంచుకోదగిన మొక్క అండి ఈ బొప్పాయి అయితే. ఇంకా ఇటు ఈ డ్రమ్స్లో కొంచెం టమాటాలు, అలాగే ఆకుకూరలు ఇవన్నీ పెట్టారు. ఇందులో పొన్నగంటి ఉంది. ఇది జామ అండి. పిందెలు అయితే మళ్ళీ స్టార్ట్ అయినాయి. మనకి ఒకసారి ఫ్రూటింగ్ తీసుకున్నాక ఇలా అన్నీ కూడా కట్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. కట్ చేసుకుంటేనే మనకి కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది బత్తాయి అనుకుంటా, ఇలా ఉంది. ఈ డ్రమ్లో స్టార్ ఫ్రూట్ అండి. దీంట్లోనే పప్పాయ ఉందని చూపించాను కదా. ఇది స్టార్ ఫ్రూట్ అయితే చాలా ఫ్రూట్స్ అయితే వచ్చాయి ఈ సంవత్సరం. మళ్ళీ ఇంకా మళ్ళీ ట్రిమ్ చేశారు. ట్రిమ్ చేశాక మళ్ళీ మనకి పూత అయితే వస్తుందన్నమాట. ఇలా ఉంది ప్లాంట్ అయితే. స్టార్ ఫ్రూట్ మనకి టెర్రస్ గార్డెన్లో స్టార్ ఫ్రూట్ కూడా చాలా చక్కగా పండుతుందండి. ఇది కూడా పెట్టుకోవాల్సిన మొక్క. ఇంకా ఇక్కడ ఈ డ్రమ్లో కూడా పప్పాయ ఉంది. పప్పాయ బాగా వస్తున్నాయని చెప్పి అన్నిట్లో పప్పాయ వేసుకున్నారు. ఇలా ఉందండి గార్డెన్ అయితే. ఇంకా ఇక్కడ కాకర వస్తున్నాయి, పిందెలు పడ్డాయి ఇక్కడ. ఇదిగోండి పిందెలు ఉన్నాయి. పండు ఈగలు రాకుండా చూసుకోవాలండి. పండు ఈగలు వస్తే మాత్రం కొట్టేస్తాయి. ఇక్కడ ట్రాప్ పెట్టారు, మనం ట్రాప్ కూడా చూడొచ్చు అక్కడ. మొత్తానికైతే ఈ సీజన్లో ఇలా ఉందండి గార్డెన్ అంతా కూడా.
ఇది చూస్తే డ్రమ్లో ఉన్నటువంటి యాపిల్ బేర్ అండి. యాపిల్ బేర్ కూడా బాగానే కాసాయి. ఇప్పుడు ట్రిమ్ చేసేసారు. ఇందులో పెట్టిన డ్రాగన్ చూడండి, ఇందులో అదైతే బాగా ఉంది. ఇలా హెల్దీగా పెరిగితేనే మనకి ఫ్రూటింగ్ అనేది తీసుకోవడానికి వీలవుతుంది. కిందనున్న మడండి. ఈ మడిలో కూడా మీరు ఇక్కడ పప్పాయ ప్లాంట్ చూడొచ్చు. దీనికి కూడా చాలా ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడున్న మడిలో కూడా పప్పాయ పెట్టారు. ఇక్కడైతే ఇలా ఉంది ప్రస్తుతానికి. ఇవి మడి పక్కన కుండీల్లో వేసిన చామంతులండి, విరగబూసినాయి. మనకి పాలినేషన్కి ఈ మిద్దె తోటలో కంపల్సరీగా ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే సీజన్కి తగినట్లుగా పెంచుకోవాలండి. ఇక్కడ వైట్ కూడా చాలా బాగా పూసాయి. వైటు ఎల్లో అసలుకి నిండా భలే పూసాయి చూడండి. ఇవి నాటు చామంతులండి. ఇవి మళ్ళీ నెక్స్ట్ సీజన్కి కూడా మనకి అన్నీ ట్రిమ్ చేసి మళ్ళా నీడన పెట్టుకుంటే కొంచెం మళ్ళీ నెక్స్ట్ సీజన్కి అయితే చక్కగా మళ్ళీ నాటుకొని ఇవి ఇంకా బుషిగా తయారవుతాయి కూడా. ఇంకా ఈ చామంతి పూలన్నీ కూడా ఎండిపోయినాక కలెక్ట్ చేసి మనం కనుక కంపోస్ట్లో వేసుకుంటే ఇది పెస్టిసైడ్గాను ఫెర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది. అంటే వీటికి చీడపీడలు కూడా రావండి. ఈ చామంతి ఆకులు కానీ పువ్వులు కానీ ఈ సువాసనకి చీడపీడలు కూడా దరి చేరకుండా ఉంటాయి. కంపల్సరీ అందరు కూడా సీజన్లో చామంతి అయితే చక్కగా వేసుకోవాలి గార్డెనర్స్ అందరూ కూడా. అంతేకాకుండా ఈ చామంతి పూల సువాసనకి మనకి మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తలనొప్పి ఇట్లాంటివి కూడా తగ్గుతాయి అని విన్నాను నేనైతే. ఇంకా మనసుకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ సువాసన పీల్స్తే. మనకి ఈ నాటు చామంతి అయితే బ్లూమింగ్ కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. మనం కొంచెం పశువుల ఎరువు కనుక ఇచ్చామంటే చాలు, సీజన్కి మొగ్గతోటి ఉన్నప్పుడు విరగబూస్తాయి. ఇలాగా కొంచెం రంగొచ్చిన పప్పాయ హార్వెస్ట్ చేస్తున్నాను. మనం ఇలా ట్విస్ట్ చేస్తే రౌండ్గా తిప్పేసామనుకోండి, అలా ఈజీగా మనకి చేతిలోకి వచ్చేస్తుంది. ఇంకా ఈ పచ్చి బొప్పాయితోటి కూర కూడా చేసుకుంటారండి. మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా అలాగే ఇంకొకటి, ఇది తిప్పడం మాత్రం కొంచెం కష్టమే అయింది. ఇక ఆ కాయల మధ్యలో చాలా అన్నీ కూడా ఒకే దగ్గరకు ఉన్నాయి. ట్విస్ట్ చేయడానికి అది రౌండ్గా తిరగడానికి కూడా దానికి కొంచెం కూడా గ్యాప్ లేదు. అలా కాపు వచ్చిందనమాట. ఇక లాస్ట్కి నైఫ్ తోటి కట్ చేశాను. పప్పాయ పండ్లే కాకుండా అలాగే ఆకులు కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. ప్లేట్లెట్స్ పడిపోయిన వాళ్ళకి ఈ పప్పాయ ఆకులు జ్యూస్ కొంచెం ఒక చిన్న గ్లాసుడు టీ గ్లాసుడు కనుక పరగడుపున తాగితే చాలా బాగా ఈ ప్లేట్లెట్స్ అనేవి డెవలప్ అవుతాయట.
పండుగ వచ్చి కుట్టకుండా ఇలా <laughs> క్లాతులు కట్టేస్తున్నారు.
అయ్యో కడుతున్నా. దాచుకుంటాను కాకులు.
ఆ,
ఇప్పుడు అక్కడ ఉన్న సొరకాయ పండుగ పుట్టిందే అండి.
మ్మ్.
అట్లా మురిగిపోతాయి అన్నట్టు.
అదే అండి, బాగా పండుగలు వస్తే ఇంకంతే,
అది ఏం పెట్టినా పడతలేము.
పాడైపోతూ ఉంటాయి.
అదే.
మరి చూసారు కదండి దయావతి గారి ఫ్రూట్ గార్డెన్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ మీరు కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Bye bye.